కాలం మారిపోయింది. కాలంతో పాటు జీవితం మారిపోయింది. జీవితంతో పాటు ఆహార అలవాట్లు అన్నీ కూడా మారిపోయాయి. గతంలో కుట్టు మిషన్ మీద దుస్తులు కుట్టాలంటే ముగ్గురు నలుగురు పని వాళ్ళు ఉండాలి. కట్టర్, మిషన్ కుట్టే వ్యక్తి, అలాగే కాజాలు గుండీలేసేదానికి మరొకరు, ఇలా అనేక రకాల వ్యక్తులతో వారికి అనుభవం ఉన్న పనిలో తీరిక లేకుండా ఉండేవారు. అయితే నేటి ఆధునిక కాలంలో యాంత్రీకరణ యుగంలో అన్నీ మారిపోయాయి. కాజాలు గుండీలు వేసేందుకు మనుషుల అవసరం లేకుండా పోయింది. వీటికి కూడా మిషన్లు వచ్చేసాయి. కాజాలేసేందుకు ఒక నిమిషం, గుండీలేసేందుకు మరొక నిమిషం పూర్తయిపోతుంది. యంత్రాలు వచ్చేసి యంత్రాల మీదనే అంతా జరిగిపోతున్నాయి. ఇదిగో ఇలా చూడండి. పొదలకూరులో కాజాలు గుండీలు కుట్టే మిషన్లను ఇప్పుడు కొంతమంది ప్రత్యేకంగా పెట్టుకుని కాంట్రాక్టు పద్ధతిలో షర్టుకి ప్యాంట్లకి కాజాలు గుండీలు మిషన్ ద్వారా వేసి పంపిస్తున్నారు. అవి ఎలా పనిచేస్తున్నాయో మీరు చూడండి.
అన్నా, మీ పేరన్నా?
నా పేరు శ్రీనివాసులు సార్, పొదలకూరు.
ఏ ఊరు? హ్మ్. ఈ మిషన్లు ఉన్నాయి తెచ్చారు కదా!
అవును అవును.
వీటినేమంటారు?
ఈ కాజాల మిషన్లు, బటన్స్ వేసే మిషన్లు సార్.
ఆ!
ఇంత ముందు కాలంలో కనీసం ఒక షర్టు చేత్తో బటన్స్ అవి వేసేసరికి అరగంట పట్టేది.
హ్మ్.
ఇప్పుడు కొన్ని నిమిషాల్లోనే ఇదైపోతూ ఉంది.
హుహు.
ఇంత ముందు కాలంలో నెల్లూరులో కొంచెం సిటీల్లో అట్లాంటి దగ్గర ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన పల్లెల్లో దాకా రావడం జరిగింది.
హ్మ్. హ్మ్.
దీనివల్ల చాలా ఉపయోగకరం.